Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షనర్ల ఉద్యోగులకు అయితే ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు గుడ్ న్యూస్, మే 1 నుంచి అయితే అమలు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కీలక సంస్కరణలు దిశగా అడుగులు వేస్తుంది. ఈపీఎఫ్ నుంచి మనకు నిధుల ఉపసంహరణను సులభతరం చేయనుంది. త్వరలో యూపీఐ నగదు విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. అందుకు సంబంధించి నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ప్రతిపాదనలకు కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని ఆ శాఖ కార్యదర్శి సుమిత్ర తెలిపారు. ఈ ఏడాది మే లేదా జూన్ నుంచి ఉద్యోగుల పీఎఫ్ మొత్తాలను ఏటీఎంల ద్వారా, యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది అని వెల్లడించారు. ఈ మేరకు ఓ వార్తా అయితే సంస్థతో ఆమె మాట్లాడారు. ప్రావిడెంట్ ఫండ్స్ నిధులు పొందే విషయంలో చందాదారులు అనూహ్య మార్పులు చూడబోతున్నారు అని తెలిపారు. కేవలం నగదు విత్డ్రా మాత్రమే కాకుండా పీఎఫ్లో ఎంత మొత్తం ఉందో కూడా యూపీఐ ద్వారా చూసుకోవచ్చు అని తెలిపారు. ఆటోమొబైల్ సిస్టమ్స్ విరాళంలో ₹1,00,000 వరకు విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పారు. కోరుకున్న అకౌంటుకు ఆ నగదు బదిలీ చేసుకోవచ్చు అని పేర్కొన్నారు. ఇక డిజిటలైజ్ చేయడంలో ఈపీఎఫ్ఓ గణనీయమైన పురోగతి సాధించిందని రాష్ట్ర పేర్కొన్నారు. విత్డ్రా సదుపాయాన్ని క్రమబద్ధీకరించడానికి పైగా వెసులుబాటును ఏకీకృతం చేస్తుందని తెలిపారు. అంతేకాకుండా క్లెయిమ్ ప్రాసెసింగ్ సమయం కూడా కేవలం 3 రోజులకు తగ్గిందని చెప్పారు. కేర్ శాతం క్లెయిమ్లు ఆటోమేటెడ్ ప్రాసెస్ రూపంలో జరుగుతున్నాయి అని తెలిపారు. యూపీఐ ఏటీఎంల ద్వారా పీఎఫ్ విత్డ్రా ఆప్షన్ అనేది ఒక మైలురాయి అని, లక్షలాది మంది ఉద్యోగులకు దీని ద్వారా ప్రయోజనం కలుగుతుంది అని ఆయన చెప్పారు. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చేస్తున్నాను కానీ వీడియోలు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబర్లు వీడియో అసలు ఛానల్ కూడా ఓపెన్ చేయట్లేదు. దయచేసి మీరు చూసే వీడియో వల్ల మా వీడియో రాష్ట్రం అంతా, ప్రపంచం అంతా వెళ్తుంది ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి.